దేవా షూటర్ని పట్టుకుని ప్రశ్నించడం, ఆదిత్య వచ్చి షూటర్ని కాల్ చేయడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. దేవా మిథున పక్కనే కూర్చుని మిథునకు దుప్పటి కప్పి వెళుతుంటే మిథున లేచి దేవా చేయి పట్టుకుంటుంది. మనసులో ఎవరికీ చెప్పుకోలేనంత బాధ ఉంటేనే కన్నీరొస్తుంది. నీ మనసులో కూడా అలాంటి బాధుందని నాకు అర్థమైంది. చెప్పు దేవా, ఆ బాధేంటి? ఏం జరగకపోతే, ఏదో పెద్ద విషయం జరగకపోతే నువ్విలా నాతో మాట్లాడకుండా ఉండవు. ఏం జరిగిందో నాకు తెలియకపోతే ఎలా? ఏం జరిగిందో చెప్పు అని అడుగుతుంది. దేవా ఏం జరగలేదు అన్నట్టు తలూపుతాడు. అలా తలూపడం కాదు, నా కళ్లలోకి చూసి జరిగిందేంటో చెప్పు. హాస్పిటల్ నుంచి వచ్చినప్పటి నుంచి నరకం చూస్తున్నాను, నీ మౌనానికి కారణమేంటో చెప్పు అని ప్రాధేయపడుతుంది. దేవా ఏం చెప్పకుండా మిథున చెయ్యి విడిపించుకుని వెళ్లిపోతాడు. దేవా ఏం చెప్పకుండా మిథున చేతి నుంచి తన చేతిని విడిపించుకుని వెళ్లిపోతాడు. మిథున చాలా ఏడుస్తుంది. దేవా కూడా ఏడుస్తాడు. ఉదయం మిథున అత్త తోటికోడళ్లతో గుడికొస్తుంది. దేవా ఏదో చెప్పలేని బాధ పడుతున్నాడని, తనకేం జరిగిందో తెలియాలని, తమ బంధం బావుండాలని కోరుకుంటుంది. శారద, ప్రమోదిని, కాంతం పంతులతో మిథునకు అడుగడుగునా ప్రమాదాలు జరుగుతున్నాయని, ఏదైనా పరిష్కారం చెప్పండి అనంటే పెళ్లి నల్లపూసల తంతు మంచిగా జరిగాయి, కాని మెట్టెల తంతు జరగలేదు, అందుకే ఈ చికాకులన్నీ, ముందా తంతు జరిపించండి అనంటాడు పంతులు. మిథున అత్తతో నా పెళ్లికి సంబంధించిన ఒక్క తంతు కూడా మన రెండు కుటుంబాల సమక్షంలో జరగలేదు, ఈ మెట్టెల తంతు జరగబోతోంది అనంటుంది సంతోషంగా. దేవా కొంతమంది రౌడీల దగ్గరకు వెళతాడు. గురుదీప్ ఎక్కడున్నాడు, మీరే వాడికి బుల్లెట్స్ అమ్మారని తెలిసింది, వాడెక్కడున్నాడో చెప్పండి అని అడుగుతాడు. వాడి అడ్రస్ పర్మనెంట్ గా ఒక చోట ఉండదు అని తమకు ఫోన్ చేస్తే చెప్తామని అంటారు. ఫోటో డీటెయిల్స్ దేవాకిస్తారు. శారద వియ్యపురాలు లలితకు కాల్ చేసి మెట్ల తంతు గురించి చెప్తుంది. రేపే తంతు కదా, ఓసారి జడ్జి గారికి చెప్పండి అనంటుంది. నాకేదో జరుగుతుందని మీరు బాధపడకండి, నాకు ఆయన రక్షణ కోట, నా గురించి మీరస్సలు భయపడకండి అనంటుంది. ఇక దేవా గురుదీప్ ఫోటోతో అతన్ని వెతుకుతూ ఉంటాడు. ఓ చోట వాడు టీ తాగుతూ కనిపిస్తాడు. వాడిని పట్టుకోబోతే పారిపోతాడు. వెనకాలే దేవా పరుగులు పెడతాడు. ఆదిత్యకి కాల్ చేసి దేవా తనను వెంటాడుతున్న విషయం చెప్తాడు గురుదీప్. దేవాకి దొరికిపోయాను, వచ్చి కాపాడు అనంటాడు. ఆదిత్య చాలా భయపడతాడు. దేవాకి తాను దొరికిపోయాను అని అనుకుంటాడు. మిథునను దేవా అవాయిడ్ చేయడం వెనుక ఏదో జరిగింది అని కాంతం భర్తతో చెప్తుంటే త్రిపుర రాహుల్కి చెప్తుంది. కాంతం భర్తతో చెప్తే త్రిపుర రాహుల్కి చెప్తుంది. త్రిపురను అడగాలి అని కాంతం కాల్ చేస్తే కాంతాన్ని అడగాలి అని త్రిపుర కాల్ చేస్తుంది. ఇద్దరూ ఒకరికొకరు ఫోన్ చేసుకోవడంతో కాల్ బిజీ వస్తూనే ఉంటుంది. కాంతం త్రిపురతో దేవా మిథునతో మాట్లాడడం లేదని, దూరం దూరంగా ఉంటున్నాడని చెప్తుంది. త్రిపుర మిథునను చూసేందుకు కూడా దేవా రాలేదు, అందుకే నీకు కాల్ చేశాను అని అంటే ఇద్దరికీ విషయం తెలియదన్నమాట. అందుకే నీకు కాల్ చేశాను అని త్రిపుర అంటుంది. అంటే ఇద్దరికీ విషయం తెలియదన్నమాట.
ఇక నుంచి ఇద్దరం తెలుసుకుందాం అని అంటుంది కాంతం. దేవా షూటర్ని పట్టుకుని చితక్కొట్టి ఎందుకు నన్ను చంపాలనుకున్నావో చెప్పరా అని అడుగుతాడు. నన్ను చంపమని ఎవరు పంపించారో చెప్పు అని అడుగుతాడు దేవా. ఎవరు చంపారో చెప్పేలోపు ఆదిత్య వచ్చి గురుదీప్ను చంపేస్తాడు. దేవా ఆదిత్యతో వాడి వెనుక ఉన్నవాడి పేరు, వాడి చేత ఎవరు చేయించారో వాడి పేరు చెప్పేసరికి నువ్వు కాల్చేశావు, అంతా పెంట పెంట చేశావు అనంటాడు. మిథునను కాల్చింది వీడు అని తెలిసాక తట్టుకోలేకపోయాను, అందుకే చంపేశాను అనంటాడు ఆదిత్య. దీంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోయింది.